హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. చాలా రోజులైంది వీడియో అయితే పెట్టండి. పొద్దు పొద్దున్న అయితే చీకటితోనే వాకిలంతా కూడా శుభ్రంగా కడిగేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. మొన్న శుక్రవారం రోజు వీడియో అండి. వీడియో పెడుతున్నాను కానండి, యూట్యూబ్లో ఎక్కువ మంది చూస్తే బాగా మంచిగా హుషారుగా బాగా రోజు కూడా చేయాలని అనిపిస్తుందండి. ఒక వీడియో పెడితే 10 మంది 15 మంది అలాగా చూస్తున్నారండి. ఎక్కువ మంది అయితే అసలు చూడటం లేదండి. 2000 మంది దాకా సబ్స్క్రైబర్లు అయితే ఉంటారండి. అసలు ఏమి చూడటం లేదండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి, చూడండి, ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. మా ఛానల్ సపోర్ట్ చేసినా కానీ మీరైతేను చూస్తారని కోరుకుంటున్నానండి నేనైతే. చూడండి, ఇల్లంతా కూడా శుభ్రం చేసి ఒక వీడియో చేయాలంటే వీడియో చేసి ఎడిటింగ్ చేసి మళ్ళీ పెట్టాలంటే చాలా టైం పడుతుందండి. అంత కష్టపడి చేసి కూడా ఎవరు కూడా చూడకపోయేకి నాకు చాలా బాధ వేస్తుందండి. అసలు బాధ వేస్తుంది. మనం ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే మనం ఎందుకు చేయటము, అసలు ఎక్కువ మంది అయితే అసలుకే రీచ్ కావట్లేదండి. ఎక్కువ మంది చూస్తే మనకు బాగా హుషారుగా ఉంటుంది, కొంచెం రోజు కూడా చేయాలని ఉంటుందండి అని చెప్పి నేనైతే అలాగా అవుతుండేలేకి అందుకని వీడియోస్ చేయాలని కూడా నాకైతే ఏమీ ఇష్టం లేదండి. అసలు చేయాలని అనిపించటం లేదు. ఇదండి, ఒక వారం నుంచి అయితే కొంచెం చాలా ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటే పూజ అయితే చేయలేదండి. పూజ కూడా ఆపేసాను, బాగలేక కొంచెము. ఇక అన్ని దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా శుభ్రంగా తీసేసి దేవుడి దగ్గర పటాలన్నీ కూడా శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకోవాలి, పూజ మొదలు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా నల్లగా వచ్చేసాయండి వస్తువులు. ఉదయం సాయంత్రం రెండు పూటలు తాగుతుంటేనే వస్తువులంతా కూడా బాగా మెరిసిపోతా దేవుడి దగ్గర బాగుంటుందండి. పూజ చేయకుండా వస్తువులు అక్కడ పెట్టేశాను, పూజ కూడా చేయలేదు అని చెప్పి అయ్యో దేవుడి పటాలన్నీ కూడా శుభ్రంగా అన్నీ తీసేసుకొని అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోను చూసి ఒక లైక్ చేయండి. వీడియోలన్నీ కూడా చూస్తూ ఉంటే కొంచెం అయితే హుషారు వస్తుందండి. చూస్తుండారులే పెడదాము అని అనిపిస్తుంది. ఎవరు చూడకుండా ఉంటే ఏం పెడతావులే, ఏం పోతున్నాయి అసలు కానీ అని అనిపిస్తుంది. అదిగో అంతా కూడా దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసేసుకొని చాలా బాగాను ఒక తడవంతా క్లీన్ చేసుకొని టిష్యూ పేపర్లతో టిష్యూ పేపర్లు అయితే ఒక ప్యాకెట్ అయితే అక్కడ పెట్టేసుకుంటాను నేనైతే. పెట్టేసుకొని అవి కూడా మామూలుగా వాడకుండాను దేవుడి దగ్గర ఒక ప్యాకెట్ అలా పెట్టేస్తాను. ఏదన్నా అవసరమైతే చేతులు కానీ అలాంటివి తుడుచుకునేదానికి కుంకుమ ఇవన్నీ పడతాయి కదండి పూజ చేసినప్పుడు అంతా కూడా నీట్గా తుడుచుకునేదానికి ఇలా కొంచెము వాటర్ వేసేసి కొంచెం డెటాయిల్ అయితే వేసానండి. డెటాయిలు కొంచెము కర్పూరం కూడా దాంట్లో వేసి మంచి స్మెల్ బాగుంటుందని చెప్పి అదంతా కూడా స్ప్రే చేసేసుకొని అంతా తుడిచేసుకుంటున్నాను. చీమలు అలాంటివి రాకుండా ఉంటాయండి. చీమల కోసమే నేను సగము అదంతా కూడా వేసి బాటిల్లో వేసుకొని తర్వాత అయితే స్ప్రే చేసుకుంటాను. నెలకే 2 సార్లు అయితే దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను నేనైతే. అమావాస్య రోజు మామూలుగా నెలకు ఒకసారి, మధ్యలో కూడా ఒక రోజు చేస్తానండి. 15 రోజులకు ఒక తడవ, 15 రోజులకు ఒక తడవ చేస్తాను. అమావాస్యకి మళ్ళీ 15 రోజుల తర్వాత నేను 2 తడవలు అయితే దేవుడి పటాలన్నీ కూడా నీట్గా శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత అయితే పెట్టేసుకుంటాను. అంటే కడ్డీల పొగ, కర్పూరం పొగ అంతా కూడా నల్లగా వచ్చి ఉంటుందండి. అదంతా కూడా నీట్గా సర్పు నీళ్ళు వేసేసుకొని డెటాల్ వేసేసుకొని తుడిచేసుకుంటాను. తర్వాత వచ్చేసి దేవుడి పటాలు కూడా కొంచెము రోజ్ వాటర్ ఇవన్నీ కూడా మంచి సువాసన వేసుకొని నీట్గా అయితే శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత బొట్లు పెట్టుకుంటాను. ఆ బొట్లు కానీ పెట్టుకున్నామంటే 15 రోజుల దాకా అలాగే ఉండిపోతాయి. బొట్టు కూడా అసలు చెక్కు చెదరదు, చాలా బాగుంటుందండి. అలా పెట్టేసుకుంటాను. దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా నీట్గా తోమేసి అయితే పెట్టేసుకుంటున్నాను. చూడు, నల్లగా ఉండేటివన్నీ కూడా తెల్లగా వచ్చేసి సబీనాను కొంచెం నిమ్మకాయ వేసేసి శుభ్రంగా అయితే తోమి పెట్టేసుకున్నాను. ఎప్పుడు గిన్నెలో ఎప్పుడే తోమేస్తానండి నేను. ఉదయం చేసానంటే మధ్యాహ్నానికి తోమేస్తాను, సాయంత్రం చేసినా కానీ 9:30 10కి అన్నీ తోమేసుకొని తర్వాత అయితే నిద్రపోతానండి. ఉదయాన్నే అయితే పూజ చేసుకుందని బాగుంటుంది. విగ్రహాలన్నీ కూడా తోమి పెట్టేసుకొని అన్నీ కూడా కింద పెట్టుకున్నాను, కింద పెట్టకూడదు అని చెప్పి ఒక ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. అవన్నీ కూడా దేవుడి రూమ్లో సర్దేసుకొని పూజ అయితే చేసేసుకోవాలి. తెల్లవారితే పూజ చేసుకోవాలి. ఇవన్నీ సాయంత్రమే తోమి పెట్టేసుకున్నాను.
పూజ అంతా కూడా చేసేసుకున్నానండి. చూడండి, పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రతిరోజు కూడాను ఒక వారం రోజులు చేయకపోయలేక ఏందోగా అయిపోయిందండి అసలు నాకైతేను. పూజా రూమ్ అంతా కూడా కళకళలాడిపోతుంది, బాగుంటుందండి. ఇంట్లో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి కూడా నేను వాయిస్ ఓవర్ అయ్యాక సాంగ్స్ అవన్నీ పెట్టేసలేక వీడియోస్ అయితే అసలు బాగోట్లేదండి. అదే పొరపాటు చేశాను నేనైతేను. యూట్యూబ్ ఛానల్ పెడితే మనం డైరెక్ట్గా మాట్లాడాలా, లేకపోతే వాయిస్ ఎవరన్నా ఇవ్వాలి. ఈ మ్యూజిక్ పెట్టేసి అది చేసిన పొరపాటు వల్ల నాకు ఇప్పుడైతే అసలుకి ఏమీ కూడా పోవట్లేదండి అసలు వీడియోలు. అందుకని నాకు ఏమీ అనిపించటం లేదండి. యూట్యూబ్ ఛానల్ చెయ్యాలన్నా వద్దా అని కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేనైతే. పూజ అంతా అయిపోయిన తర్వాత ఎండలు అయితే భలే ఎక్కువగా ఉన్నాయండి. పుచ్చకాయ అయితే ఒకటి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది కోసుకొని అయితే తిందామని అని చెప్పి పొద్దు పొద్దున్నే కాదండి 10 గంటలకే ఆటయ్యాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.